Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. క్రికెట్ పిచ్ పై బ్యాట్తో దిగితే మొదటి బంతి నుంచే బౌలర్లకు చుక్కలు చూపించే ఆటగాడు. మ్యాచ్ ఏ దశలో ఉన్నా ధీటుగాడి ప్రత్యర్థిని కట్టడి చేసే లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్. ప్రశాంతంగా కనిపిస్తూనే తన ఆట తీరుతో గ్యాలరీలో ఉత్సాహాన్ని నింపే యువ క్రికెటర్. ఈ లక్షణాలన్నీ కలిస్తే టీమిండియా యువ సంచలనం abhisheksharma గుర్తొస్తాడు. పంజాబ్కు చెందిన ఈ ఆటగాడు ఐపీఎల్లో తన మెరుపు ఆట తీరుతో అందరి దృష్టిని ఆకర్షించాడు. అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లోనూ టీమిండియా తరఫున అద్భుత ప్రదర్శనతో దూసుకుపోతున్నాడు. ఇటీవల ఐసీసీ విడుదల చేసిన టీ ట్వంటీ బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో abhisheksharma అద్భుతమైన రీతిలో రెండో స్థానానికి ఎగబాకాడు. ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో అతడు చూపిన విధ్వంసకర బ్యాటింగ్ ఈ ర్యాంకింగ్లో అతడిని రెండో స్థానానికి చేర్చింది. ముంబైలో జరిగిన ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో అభిషేక్ యాభై నాలుగు బంతుల్లో నూట ముప్పై ఐదు పరుగులు సాధించి భారత టీ ట్వంటీ ఆటగాడిగా అత్యధిక వ్యక్తిగత స్కోరు రికార్డు నెలకొల్పాడు. ఏడు ఫోర్లు పదమూడు సిక్స్లతో అతడు ప్రత్యర్థి బౌలర్లను బెంబేలెత్తించాడు. ఈ ఇన్నింగ్స్తో అభిషేక్ ముప్పై ఎనిమిది స్థానాలు ఎగబాకి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రేటింగ్ పాయింట్లతో మొదటి స్థానంలో నిలిచాడు. ప్రస్తుతం ట్రావిస్ హెడ్ ఖాతాలో ఎనిమిది వందల పద్నాలుగు రేటింగ్ పాయింట్లు ఉండగా అభిషేక్ ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పాయింట్లతో అగ్రస్థానంలో అందుకున్నాడు. ఇరవై నాలుగేళ్ల abhisheksharma ఇప్పటి వరకు పదిహేడు అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. ఈ మ్యాచ్లలో ఐదు వందల ముప్పై ఐదు పరుగులు సాధించాడు. ఈ పరుగులలో రెండు సెంచరీలు, రెండు అర్ధ సెంచరీలు ఉన్నాయి. అతడి స్ట్రైక్ రేట్ నూట తొంభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగుగా ఉండడం అతడి దూకుడైన ఆటకు నిదర్శనం. ఈ సిరీస్లో అభిషేక్ మొత్తం రెండు వందల డెబ్బై తొమ్మిది పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, ఒక అర్ధ సెంచరీ కూడా ఉన్నాయి. సగటు యాభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా, స్ట్రైక్ రేట్ రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిదిగా నమోదైంది. ఇంగ్లాండ్తో సిరీస్లో అతడు నాలుగు ఒకటి తేడాతో భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. abhisheksharma కేవలం బ్యాటర్గానే కాకుండా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ బౌలర్గా కూడా జట్టుకు సహాయం చేస్తాడు. ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో అతడు రెండు వికెట్లు కూడా తీశాడు. ఈ ఆల్రౌండర్ ప్రదర్శనతో అభిషేక్ టీ ట్వంటీ ఆల్రౌండర్ల ర్యాంకింగ్స్లో ముప్పై ఒక్క స్థానాలు ఎగబాకి పదమూడో స్థానంలో నిలిచాడు. ఈ సిరీస్లో అతడు కోల్కతాలో ముప్పై నాలుగు బంతుల్లో డెబ్బై తొమ్మిది పరుగులు చేసి సిరీస్ని దూకుడుగా ప్రారంభించాడు. ఆ తర్వాత మూడు మ్యాచ్లలో ఇరవై తొమ్మిది పరుగులకు మించి స్కోరు చేయలేకపోయినా ముంబైలో చివరి మ్యాచ్లో నూట ముప్పై ఐదు పరుగుల ఇన్నింగ్స్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఈ ఇన్నింగ్స్లో అతడు పదిహేడు బంతుల్లోనే అర్ధ సెంచరీ, ముప్పై ఏడు బంతుల్లోనే సెంచరీ చేశాడు. ఇది భారత ఆటగాడి రెండో వేగవంతమైన టీ ట్వంటీ సెంచరీగా నమోదైంది. abhisheksharma కెరీర్ గురించి మాట్లాడితే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో ఓపెనర్గా అతను అద్భుతంగా రాణించాడు. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో ట్రావిస్ హెడ్తో కలిసి ఓపెనింగ్ చేస్తూ జట్టుకు భారీ స్కోర్లు అందించాడు. పద్నాలుగు మ్యాచ్లలో నాలుగు వందల ఎనభై నాలుగు పరుగులు చేసి రెండు వందల నాలుగు పాయింట్ రెండు రెండు స్ట్రైక్ రేట్తో ఆకట్టుకున్నాడు. సన్ రైజర్స్ ఈ సీజన్లో రెండుసార్లు ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోర్లు అంటే రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఎనభై ఏడు సాధించడంలో అభిషేక్ ఆట కీలకంగా ఉంది. రెండు వేల ఇరవై రెండులో సన్ రైజర్స్లో అతడు నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు.
Gujarat టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో రషీద్ ఖాన్ బౌలింగ్లో పదిహేను బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు సాధించడం అతని సామర్థ్యాన్ని చాటింది. ఈ ప్రదర్శనలతో అభిషేక్ జింబాబ్వే టీ ట్వంటీ సిరీస్కు భారత జట్టులో చోటు సంపాదించాడు. అభిషేక్ కేవలం టీ ట్వంటీ ఆటగాడిగానే కాకుండా రంజీ ట్రోఫీలో కూడా తన సత్తా చాటాడు. రెండు వేల పదిహేడులో తన రంజీ డెబ్యూలో తొంభై నాలుగు పరుగులు చేశాడు. రెండు వేల ఇరవై రెండులో చండీగఢ్తో జరిగిన మ్యాచ్లో తన తొలి ఫస్ట్ క్లాస్ సెంచరీ నమోదు చేశాడు. అండర్ నైన్టీన్ క్రికెట్లో కూడా అతడు గొప్పగా రాణించాడు. రెండు వేల పదిహేను పదహారు విజయ్ మర్చెంట్ ట్రోఫీలో ఏడు మ్యాచ్లలో పన్నెండు వందల పరుగులు చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. రెండు వేల పదహారులో అండర్ నైన్టీన్ ఆసియా కప్లో భారత జట్టును నడిపించి టైటిల్ గెలిచాడు. రెండు వేల పద్దెనిమిదిలో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ బంగ్లాదేశ్తో క్వార్టర్ ఫైనల్లో యాభై పరుగులు రెండు వికెట్లతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అభిషేక్ ఆట తీరు గురించి మాట్లాడితే అతడు పేస్ స్పిన్ బౌలర్లను ఒకేలా ఎదుర్కొంటాడు. టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తూ జట్టుకు ఊపు తెచ్చే ఆటగాడిగా పేరు తెచ్చుకున్నాడు. అతడి లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ బౌలింగ్ కూడా జట్టుకు అదనపు బలంగా నిలుస్తుంది. ఢిల్లీ డేర్ డెవిల్స్లో రెండు వేల పద్దెనిమిదిలో ఐపీఎల్ ఆరంభం చేసిన అభిషేక్ తన తొలి మ్యాచ్లో పంతొమ్మిది బంతుల్లో నలభై ఆరు పరుగులు చేశాడు. అయితే తర్వాత కొన్ని సీజన్లలో స్థిరత్వం కోల్పోయాడు. సన్ రైజర్స్ హైదరాబాద్లో ఓపెనర్గా అవకాశం రావడంతో అతడు తన నిజమైన సామర్థ్యాన్ని చాటాడు. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ దృష్ట్యా అతడి ప్రదర్శన భారత జట్టుకు కీలకంగా మారనుంది. అభిషేక్ ఈ ఊపును కొనసాగిస్తే భారత టీ ట్వంటీ జట్టులో స్థిరమైన స్థానం సంపాదించుకోవడంతో పాటు ప్రపంచ క్రికెట్లో తనదైన ముద్ర వేయడం ఖాయం. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates please subscribe Dhootha Media.